ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, భగవద్ రామానుజాచార్య స్వామి పరమ దయ కలిగినటువంటి మహనీయులు. వారిని దయైక సింధోహో అంటారు. దయే ఒక మహాసముద్రంలా కలిగిన వారట. అంతటి గొప్ప జ్ఞానఘని అయినటువంటి ఆ మహనీయులు మనందరికీ తత్వాన్ని బోధిస్తూ ఏవి విరోధాలో తెలియచేస్తున్నారు. ఇదిగో ఇవి విరోధాలుగా ఉన్నాయి, వీటిని త్యజించండి అని తెలియచేస్తున్నారు. మనందరికీ అనిపిస్తుంది నాకు నేను స్వతంత్రుణ్ణి అని. మనం స్వతంత్రులం కాదు. ఆ స్వతంత్ర భావాన్ని ఇచ్చేదేదో దాన్ని వదిలిపెట్టమన్నారు. ఈరోజు మనం తెలుసుకోబోయే విరోధి పుంస్త్వ విరోధి అంటారు. సహజంగా నేను స్వతంత్రుణ్ణి అనిపించేది ఏది? ఈ దేహంలో మనకి రెండు రకాలుగా కనపడుతూ ఉంటాయి, స్త్రీ పురుష అని. పురుషుడు ఎప్పుడు ఏమనుకుంటాడు? నేను స్వతంత్రుణ్ణి, నేను యజమానిని, అందువల్ల నేను చెప్పిందే జరగాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇది మానవుడే కాదు, దేవతల్లో కూడా, వృక్షాల్లో, అలాగే చెట్లు చేమలు కానీ మనం తీసుకున్నా అందులో కూడా స్త్రీత్వం ఉంది, పురుష స్వరూపం ఉంది. అలాగే పశుపక్ష్యాది జంతువుల్లో కూడా స్త్రీత్వం ఉంది, పురుష స్వభావం ఉంది. కానీ వాటికంటే విలక్షణమైనది మానవులు, అలాగే దేవతలు. వీళ్ళకి జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంతో బాగుపడేటువంటి మంచి దిశలో సాగాలి. కానీ మానవ దేహధారి అయి ఉండి కూడా మనందరం నేను పురుషుణ్ణి, నేను స్త్రీని అని శారీరకంగా ఉండేటువంటి లింగ భేదాల చేత మనం వీళ్ళు పురుషులు స్త్రీలని మనం వర్గం చేసుకున్నాం. కానీ నిజానికి శాస్త్రం చెప్తుంది ఏమిటి? మనం స్వతంత్రులం కాము. మనందరికీ కూడా ఒకడు యజమాని ఉన్నాడు. ఆయనే మనందరికీ స్వామి తప్ప, పురుషుడు ఆయన ఒక్కడే తప్ప మనం కాదు. అసలు పురుష శబ్దానికి అర్థమేమి? దాన్ని కూడా తెలుసుకోవాలి కదా. పురు సనోతి అంటే బాగా ఇచ్చేవాడు అని పరమాత్మకి పేరు.
మరి మనం బాగా తీసుకుంటాం తప్ప అన్నీ ఇవ్వగలుగుతామా? అలాగే పురి సేతే ఇతి పురుష అని కూడా అర్థం ఉంది. పురి అంటే శరీరం. ఈ శరీరంలో మనందరం ఉంటాం గనక మనని పురుష అని కూడా పిలుస్తుంటారు. స్త్రీ కూడా ఆ శరీరం చేత స్త్రీ అని మనం పిలుస్తున్నాం, కానీ నిజంగా పైన ఉండేటటువంటిది ఇప్పుడు చూడండి, పత్తి తీసుకుని ఆ ప్రత్తితో చక్కగా దారాలని నేచి దాన్ని అందమైన రంగులు వేసి దాన్ని వస్త్రంగా మనం ధరిస్తున్నాం. ఆ వస్త్రం ధరించినట్లుగానే ఇక్కడ కూడా పాంచభౌతికం అంటారు. అంటే పంచభూతాలకు సంబంధమైన వాటితో తయారైనటువంటివి దేహాలు. ఇవి కూడా ఒక వస్త్రం లాంటివే. అందుకే వాసాంశ జీర్ణాన్ని యథావిహాయ అంటాడు కదా కృష్ణుడు భగవద్గీతలో. చినిగిపోయినటువంటి ఒక వస్త్రాన్ని ఎలా అయితే వదిలేసి ఇంకో వస్త్రాన్ని ధరిస్తామో అన్నట్లుగా ఇక్కడ కూడా ఈ శరీరం కూడా వస్త్రం లాంటిది, అది గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మనకి చెప్తున్నాం. ఇది ఒకవేళ జీర్ణమైపోతే ఇక నడవలేకపోతుంది, చూడలేకపోతుంది అంటే ఎలాగో చిన్న చిన్న కుంటుతాం. ఇంకా వల్ల కాదు అనుకున్నప్పుడు దీన్ని వదిలి ఇంకో వస్త్రాన్ని ధరించినట్లుగా, అంటే ఇంకో దేహాన్ని మనం ధరిస్తాము. అందువల్ల ఆయా ఆయా కర్మని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేహం లభిస్తూ ఉంటుంది, ఒక్కొక్క వస్త్రం. ఆ వస్త్రం వేసుకుని ఓ నేను ఇలాంటి వాడిని అలాంటి వాడిని అని అనుకుంటుంటాం. నిజానికి పైన లింగ ధారణ అంటే చిహ్నాలు. ఆ చిహ్నాలతో ఇతను స్త్రీ, ఈవిడ, అలాగే ఇతను పురుషుడు అని మనం అంటాం. కారణం మనం వేసుకున్నటువంటి ఆ వస్త్రాన్ని బట్టి, అంటే ఈ శరీరాన్ని బట్టి. అందుచేత శరీరం చేత వీడు పురుషుడు, ఈవిడ స్త్రీ అని మనం లౌకిక వ్యవహారాల్లో చూడడం కాదు. మనందరికీ జీవులనే పేరు. ఒక స్త్రీ స్వరూపంలో ఉన్నటువంటి శరీరంలో ఉన్న జీవుడైనా, అలాగే పురుషాకృతిలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి జీవుడైనా వీళ్ళని ఏమని పిలుస్తాం? జీవుడనే పిలుస్తాం. ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, శరీరాల్లో ఉండేటువంటి వాళ్ళని స్త్రీ శరీరం కావచ్చు, పురుష శరీరం కావచ్చు, ఇద్దరిలో ఉన్నటువంటి ఆ ఆత్మతత్వానికి పేరు జీవుడు, పురుషుడు అనే పిలుస్తారు. అందువల్ల పురుష శబ్దం చేత మనం చెప్పేటటువంటి మనందరం కూడా నిజమైన పురుషులం కాదు. మరి ఎందుకు అక్కడ పురుష అని వాడారంటే పురిసేతే, ఈ పురంలో ఈ శరీరంలో మనందరం ఉంటాం కనుక మన పురుష అంటారు. కానీ నిజంగా పురుష అంటే అర్థమేమి? పురు సనోతి, బాగా ఇచ్చేవాడు, అన్నిటినీ సంపదన్ని ఇచ్చేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు ఎవరో ఆయనే పురుషుడు. గొప్ప ఆనందాన్ని ఇస్తాటండి. అందుకని ఈ లోకంలో ఉన్న పురుషులు ఉత్తుత్తి పురుషులే. వీళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి ఆనందం మనకి రానే రాదు. నిజమైన ఆనందాన్ని ఇచ్చేవాడు పురుషుడు సాక్షాత్తు పరమాత్మ. ఆయన్నే విష్ణు పురాణం చెప్తుంది. స ఏవ వాసుదేవోసౌ సాక్షాత్ పురుష ఉచ్యతే స్త్రీ ప్రాయమితరత్ సర్వం జగద్బ్రహ్మ పురస్సరం. ఈ లోకంలో ఉన్నటువంటి పురుషులలో ప్రధాన పురుషుడు పరమాత్మే. విష్ణు సహస్రనామంలో కూడా చదువుతాం కదా, ప్రధాన పురుషేశ్వర అనే ప్రధాన పురుషుడు పరమాత్మే. ఈ లోకంలో మిగతా అందరం స్త్రీలమే. స్త్రీ ఎప్పుడు కూడాను పతి మీద ఆధారపడి ఉంటుంది. పతి అంటే ఈ లోకంలో మనకు కనపడే భర్త కాదు. భర్త భరించేవాడు, పతి రక్షించేవాడు, ఆయనే కదా మన గతి. అందువల్ల ఈ లోకంలో అందరికీ రక్షణ చేసి అందరినీ భరించగలిగేవాడు ఒక్కడే ఒక్కడు, ఆయనే వాసుదేవుడు. అంతటా ఉంటాడు. వాసు దేవా ప్రకాశిస్తూ ఉంటాడు. అంతటా ఉండి ప్రకాశించే ఆ సర్వేశ్వరుడే మనకి పతి, ఆయనే మనకి గతి. అందువల్ల మనందరం స్త్రీప్రాయం, అందరం స్త్రీలమే. నిజానికి చూడండి, ఈ భావన పురుషుల్లో కలగడం కష్టం గనక ఆ పరమాత్మని పొందడం కోసమని స్త్రీత్వాన్ని ఆపాదించుకున్నారంటే మేము స్త్రీలమే అని ఆపాదించుకున్నారు, తమ మీద ఆరోపణ చేసుకున్నారంటారు. ఆపాదించుకోవడం అంటే రుద్దడం అనమాట. నేను అంటే స్త్రీగా భావించుకోవటం. మన ఆళ్వార్లు తాము ఒక నాయికగా, ఒక చెలికత్తిగా ఇలాంటి భావాల్ని పొంది తాము ఒక స్త్రీలుగా భావించుకుని పరమపురుషుణ్ణి ఒక ప్రియుడిగా భావిస్తూ అనేక సందేశాల్ని, ఆ పక్షుల్ని, ఆ మేఘాల్ని మేఘ సందేశంలాగా పక్షుల్ని వీటిని పంపించి, ఏ ఇంకా రాలేదే, అయ్యయ్యో ఏమైపోయింది, అగో ఆ కొంగని పంపించి వాటిని పంపించానంటూ ఆళ్వార్లు ఎలా వ్యధ చెందుతారో ఒక అద్భుతం అన్నమాట. అందువల్ల పరమపురుషుడు ఆయన ఒక్కడే. అయితే మరి లోకంలో స్త్రీలంతా కూడా ఈయన నాకు పతి అని ఒక వ్యక్తిని తీసుకుని ఆయన ద్వారా మంగళసూత్రాన్ని ధరిస్తారు కదా. మరి మనం ఆ పరమాత్మ ద్వారా ఎలాగా అంటే దానికి కూడా శాస్త్రం చెప్తుంది. కూర్మ పురాణం మొదలైనటువంటి వాటిల్లో చక్రాది ధారణం పుంసాం పరసంబంధ వేదనం. మనం శంఖచక్ర ధారణ, తులసి మాల, ఊర్ధ్వపుండ్ర ధారణ ఇవన్నీ ఏ జీవులైతే స్వీకరిస్తారో ధరిస్తారో ఆ పరుడైన పరమాత్మకి మనకి సంబంధం అనేది తెలుస్తుంది. పతివ్రత నిమిత్తం హి వలయాది విభూషణం. ఈవిడ పతివ్రత స్త్రీ అని ఎప్పుడు తెలుస్తుంది అంటే నేను పతివ్రతనండి అని చెప్తే కాదు, పతే వ్రతంగా కలిగి ఉంటుందట ఆ స్త్రీ. అలా ఉన్నది అని తెలియడానికి గుర్తుగా కంఠంలో మంగళసూత్రము, గాజులు, తను పెట్టుకునే బొట్టు, స్వరూప ధారణ ఇవన్నీ కూడా ఈవిడ పరుడికి చెందినది, అంటే ఒక వ్యక్తికి ఈవిడ చెంది ఉంది అని తెలుస్తుందట. అందువల్ల ఇవి లాంఛనాలు, గుర్తులు అన్నమాట. అలాగే ఈ జీవుడు కూడా పరమాత్మకే చెందినవాడని తెలియడానికి కొన్ని గుర్తులు కావాలి. అవే భుజాల మీద శంఖచక్రాలు, ఊర్ధ్వపుండ్ర ధారణ, అలాగే మెడలో తులసిమాల, ఇలా అసలు కంఠంలో మంగళసూత్రం అంటే ఏమిటో విచిత్రంగా మన పెద్దలు ఆవిష్కరిస్తారు. దాన్ని మనం తెలుసుకోవాలి, చాలా అద్భుతమైనది అనమాట. అయితే ఇందులో మనకు కావాల్సింది ఒకటే, పారార్థ్యం. ఆయనకే మనం చెంది ఉన్నామనేటువంటి జ్ఞానం ఆండాళ్ తల్లి ఎలా చెప్పిందో అది మనకు కావాలి. అది తెలిస్తే మనం గొప్పవాళ్ళం అవుతాం. అందువల్ల ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటో ఒక అందమైన శ్లోకంలో చెప్పారు. ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి వివాహం చేసుకోవాలంటే ఆవిడికి మంచి రూపం ఉండాలి. ఆ రూపం బాహ్య స్వరూపము ఉండాలి, అందమైనటువంటి రూపం. దాంతోపాటు యవ్వనవతి అంటే ఈవిడ ఇంకొకటికి చెంది ఉండడానికి తగినటువంటి లక్షణాలన్నీ కలిగి ఉండాలి. అలా ఉండి ఈవిడ మెడలో ఒక మంగళసూత్రాన్ని ధరించి ఉండాలి, చక్కగా స్నానం చేసిందై ఉండాలి. వీటన్నిటినీ చెప్తూ ఒక అందంగా ఒక శ్లోకంలో మన పెద్దలు తెలియజేశారు. ఈ ఆత్మ అనేది ఒక కన్యక, అంటే మనం జీవులు అనే వారంతా కూడా ఒక స్త్రీ. ఆ స్త్రీ మంచి అందం కలిగి ఉండాలి. అంటే ఎవడైనా చూస్తే అందరి దృష్టిని తన వైపు తిప్పుకోగలిగిన అందం కావాలట. అయితే ఈ లోకంలో పురుషుడెవరు? ఆయన ఒక్కడే కదా. అందువల్ల ఆ పరుడైన పురుషుడికి ఆనందాన్ని కలిగించి, అంటే పరమాత్మ దృష్టి ఈవిడ వైపు ప్రసరింపజేసుకునేటువంటి రూపం కావాలి. ఆ రూపమేమి, అటువంటి యవ్వనం అంటే ఏమిటి అని తెలియజేస్తూ చాలా చక్కగా తెలియజేశారు. కర్మ జ్ఞాన స్వరూప యవ్వనవతీం, కర్మ జ్ఞానము స్వరూప యవ్వనవతీం అని చెప్పారు. ఇక్కడ యథాసంఖ్యాలంకారం అంటారు. కర్మ చేత రూపం చెప్తున్నారు, జ్ఞానం చేత యవ్వనం చెప్తున్నారు. కర్మ అంటే మంచి నడవడి. మంచి నడవడిక అంటే మనం లోకంలో నడిచే తీరని కాదు, అంటే ఆవిడ యొక్క స్వరూపము స్వభావము అంటుంటామే, అలాగా ఆవిడ ఆచరణ. ఆచరణ దేన్ని చెప్తుంది? రూపాన్ని చెప్తుంది అనమాట. మంచి ఆచరణ కలిగి ఉండటం, మంచి కర్మలు, మంచి పనులు చేయటం. అలాగే జ్ఞానము అంటే పరమాత్మని తెలుసుకుని ఉండటం, స్వస్వరూపాన్ని తెలుసుకోవటం, నేనెవరు ఆయనెవరు. స్వరూప జ్ఞానం అంటే నేను దాసురాన్ని, ఆ పరమాత్మకే చెందిన దాన్ని అని తెలుసుకోవటం. ఆ పరుడెవరు, ఆ పరమాత్మ ఎవరు, ఆయనకంటే గొప్పవాడు ఇంకోడు లేడని తెలియటమే జ్ఞానం. అది యవ్వనంటండి. స్త్రీకి పరుడితో అంటే ఇంకో వ్యక్తితో వివాహం కావాలి అంటే యవ్వనం సంప్రాప్తించాలి. ఆ యవ్వనం అనేదే జ్ఞానము. మరి వయస్సు వచ్చిన తర్వాత వివాహం చేసుకోవాలి. అందుకోసం భక్త్యాఖ్య దూత్యాహృతాం, భక్తి అనే ఒక సఖి ఉందటండి. ఆ సఖి చేత అడగబడుతుంది, తెలుసుకుంటుందట వాళ్ళ చేత. సఖి అని పక్కన చాలామంది చెలికత్తెలు ఉంటారు కదా. సహజంగా నేను చేసుకోబోయేవాడు ఎలా ఉంటాడు, అందంగా ఉంటాడా, చాలా గొప్పవాడు అంటారే, ఎంత అందం ఉంటుంది, ఎలా ఉంటాడు. లోకంలో స్త్రీ ఎప్పుడైనా కోరేది ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోరుతూ ఉంటారు. మాతా విత్తం పితాశ్రుతం అంటారు. తల్లేమో తన కుమార్తెనిచ్చి వివాహం చేసేటప్పుడు అల్లుడు గారి దగ్గర ధనం ఎంత అని చూస్తుందట అత్తగారు.
మరి మామగారు తండ్రి ఏం చూస్తాడు? మా అల్లుడికి మంచి పేరుందా లేదా అని చూస్తారు. స్త్రీ ఏం చేస్తుంది? కన్యా వరయతే రూపం, తన వరుడు అంటే చేసుకోబోయేటువంటి భర్త ఎంత యవ్వనంతో ఎంత అందంతో ఉంటాడు, ఎలా ఉంటాడు అని తెలుసుకుంటుందట. అందంగా ఉంటాడా అని. అలాగా పరమాత్మని తాను వరించాలి అంటే ఆ పరుడు ఎంత అందంగా ఉంటాడు నేను విన్నాను, ఎలా ఉంటాడో చెప్పరా, నాకు తెలియచేయరా అని ఈ సఖులనందరినీ అడుగుతారట చెలికత్తెల్ని. ఇక్కడ సఖి అంటే భక్తే. ఆ భక్తి అనేటువంటి సఖి చేత తెలుసుకోబడుతుందన్నమాట అన్నీ కూడా. మరి తెలుసుకున్న తర్వాత సఖి చెప్పిందట, ఇగో చాలా గొప్పవాడు, అంత గొప్పవాడు నీకు వరుడైతే మంచిది, ఆయన నీకు వరుడు కావాలి అంటే ఇదిగో ఈయన్ని ఆశ్రయించు అని గురువుని మనకు చూపిస్తుందట సఖి. అంటే భాగవతోత్తములు మనని గురువు దగ్గరికి తీసుకువెళ్తారు. ఆ గురువు ఏం చేస్తారు? పరమాత్మ చేత మాంగళ్య ధారణ చేయిస్తారు మనకి. మరి మాంగళ్యం ఎక్కడ కడతారండి? కంఠంలోనే కదా కట్టేది. మరి మనం అందరం మాంగళ్యాన్ని కట్టించుకున్నామా? అవును. కంఠాలంబిత మంత్ర మంగళ గుణాం, మనందరికీ కంఠంలో మాంగళ్య ధారణ. పతివ్రత స్త్రీ ఎప్పుడూ మాంగళ్యాన్ని కంఠం నుంచి తీయనే తీయదు, ఎప్పుడూ కంఠంలో అలంకరించబడే ఉంటుంది. మన గురువుగారు మనకు ఒక మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రం ఎప్పుడు కంఠంలోనే ఉంటుంది తప్ప అయ్యో గుర్తులేదండి ఏం మంత్రం అండి అంటే మాంగళ్యం తీసేసినట్టే లెక్క కదా. అది ఎప్పుడు మన కంఠంలోనే, ఎప్పుడు కంఠస్థం అంటారు కదండి. ఇప్పుడు విష్ణు సహస్రనామం చెప్పండి అంటే విశ్వం విష్ణుర్వ షట్కారో, అబ్బాయి ఎంత కంఠస్థం అండి, పుస్తకం లేకుండా చదివేస్తున్నారే అంటామే. అంటే మన కంఠంలోనే అలంకరించబడి ఉంది. నారాయణ అష్టాక్షరి అయినా ద్వయమంత్రమైనా ఎప్పుడు ఏ సమయంలో ఉచ్చరించాలో ఆ సమయంలో ఆ భగవన్నామాన్ని జ్ఞప్తికి చేసుకుంటూ ద్వయమంత్రాన్ని ఎప్పుడూ అనుసంధానం చేసుకోవచ్చు కదా. ఇలా మంత్రాన్ని కంఠంలో మాంగళ్యంలాగా మంగళ గుణం గుణాం, అమంగళం మంత్రం లేకపోవటం, మంగళం అంటే శుభాన్ని ఇచ్చేది ఆ కంఠంలో మంత్రం ఉండడం అన్నమాట. అట్లాంటి మంత్రాన్ని జీవాఖ్య కన్యాం శుభాం, ఈ జీవ అనే పేరు కలిగినటువంటి కన్యటండి ఈవిడ. అంటే ఈ లోపల ఉన్నటువంటి కన్యక పేరు ఎవరు? ఆత్మ. ఈ ఆత్మకి ఇప్పుడు వివాహం జరిగింది. మరి వివాహం జరిగిన తర్వాత వరుడిని వరుడితో పాటు అప్పగింతలిచ్చి పంపిస్తారు కదా. పంపించిన తర్వాత మనం వెళ్ళాల్సినటువంటి ఆ దారిలో అనేక వాహనం మీదో దేని మీదో వెళ్తూ ఉంటాం. వెళ్ళి అనేక వనాలని వాటిని అన్నిటిని దాటుతూ వెళ్తాం. దాటి ఒక చోట ఎక్కడ నదులు కానీ ఉంటే అక్కడ స్నానాలు చేసి మనం వెళ్ళాల్సిన గమ్యం చేరతాం. అలాగే ఈ జీవుడు అనేటువంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుంది? సుస్నాతాం విరజాజలే. ఇక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక నది ఉంటుందంట, విరజా అని పేరు. ఆ విరజా నదిలో స్నానం చేస్తా అంట. అంటే ఈ జీవులు ఇక్కడి నుంచి వెళ్ళాక విరజా నదిలో స్నానం చేసి అక్కడ ఆతివాహికులంతా వచ్చి అలంకరించి అక్కడ తుల్య కాంతార వనం అని ఉంటుంది. ఆ వనంలో అంతా మనం వెళ్తూ అక్కడి నుంచి మనని తీసుకుని అతివాహికులు గరుత్మంతుడు మనల్ని తీసుకుని పరమాత్మ దగ్గరికి వెళ్తారట. శుచిముఖీం వైకుంఠ శయ్యాం గతాం. మరి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత, అంటే పతి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆవిడకి కావాల్సింది ఏమిటండి? భర్త యొక్క శయ్య. ఆ మంచం మీదే భర్తతో పాటు ఆనందాన్ని అనుభవిస్తుంది. ఇక్కడ భర్త యొక్క శయ్య ఏది? ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడి మీద మన అధిరోహింపచేస్తాడు పరమాత్మ. అలా వెళ్ళిన జీవుణ్ణి చూసి, ఆహా ఎన్నాళ్ళైంది ఈ జీవుడు నన్ను వదిలేసి నన్ను ఇప్పుడు పొందాడే అని గట్టిగా ఆలింగనం చేసుకుని చుంబనాదులు చేస్తాట, అంటే ముద్దాడతాట స్వామి. అలా అందరూ చూస్తున్న దృష్ట్వా హృష్యతి రంతుమిచ్చతి హరి చిత్రం సతాం సన్నిధౌ. చిత్రం అన్నారు. ఏమిటి చిత్రం? అందరూ చూస్తున్నారట. అక్కడ నిత్యులు ముక్తులు అంటారు కదా, అనంత గరుడ విశ్వక్సేనాది గణం ఉన్నారు. నిత్య ముక్తులు అంటే ఈ లోకం నుంచి కొంతమంది వెళ్ళి అక్కడ ముక్తిని పొందిన వారు ఉంటారు. వాళ్ళందరూ చూస్తుండగానే ఆ శయ్య మీద మనల్ని ఆలింగనం చేసుకుని పరమాత్మ ఎన్నాళ్ళైందిరా నన్ను వదిలిపోయావు అని దగ్గరికి తీసుకుని ఆలింగనం చేసుకుని ముద్దాడతాట. ఇది చిత్రం అని అంటున్నారు మన పెద్దలు. ఎంత అందంగా ఉందో చూడండి. అందువల్ల మనందరం పొందేటటువంటి గొప్ప భాగ్యం ఇది. మరి ఇలాంటి భాగ్యాన్ని పొందకుండా అడ్డుపట్టేది ఏదో తెలుసా అండి? స్వతంత్రత. నేను అనే స్వతంత్రత. ఆ స్వతంత్రత ఎందుకు వస్తుంది? ఈ జీవుడు తనని తాను పురుషుడుగా భావించుకోవటం, నేను స్వతంత్రుణ్ణి అనుకోవటం. అందువల్ల మనం స్వతంత్రులం కానే కాము, మనందరం పరతంత్రులం. పరమాత్మే మనకి పురుషుడు, ఆయనే భర్త. ఇది మనకి తెలియజేస్తున్నారు రామానుజులు. అందువల్ల లౌకికంగా మనకి కలిగినటువంటి శరీర లక్షణాలను బట్టి నేను పురుషుణ్ణి అనుకోకండి. ఇంత మాత్రం మనమే కాదు, కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఓహో అయితే సరే నేను స్త్రీగానే భావిస్తారు, కానీ నన్ను రక్షించేవారు బ్రహ్మరుద్రాదులు దేవతలు అని అనుకుంటారు. వాళ్ళు కూడా స్త్రీలే. వాళ్ళందరినీ కూడా రక్షించిన వాడు ఎవరు? ఎన్నో ఆపదలు బ్రహ్మ రుద్రాదులందరికీ వస్తే ఆ ఆపదల నుంచి రక్షించిన వాడు పరమాత్మే. వాళ్ళంతా కూడా స్త్రీలే. ప్రధాన పురుషుడు ఎవరు? పరమాత్మ యొక్కడే, ఆయన ఒక్కడే. అందువల్ల దీన్ని గమనించండి అని మనకి తెలియచేస్తూ మనకి శాస్త్రం కూడా కళత్రం ఇతరే జనాః, కళత్రము అంటారు భార్యని. అందువల్ల ఇతర లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్త్రీలే. అందువల్ల దీన్ని గమనిస్తూ మనం ఎట్టి పరిస్థితుల్లో నేను పరుడికి తంత్రంగా పారతంత్రియ జ్ఞానం అంటారు. నేను ఆయన ఎలా చెప్తే అలా విని నడిచేవాడినే తప్పితే నేను స్వతంత్రుణ్ణి కాను అనే భావాన్ని మనం పొందాలి. అందువల్ల ఆ స్వతంత్రతని ఇచ్చేటటువంటి విషయాన్ని మనం కాస్త పక్కన పెట్టేయాలి. నేను పురుషుణ్ణి అనే అహంకారాన్ని దీన్ని తెలుసుకోమని చక్కగా మనకి తెలియజేస్తాం. మన ఆళ్వార్లందరూ కూడా పురుషదేహదారులు, ఇందాక మీకు చెప్పాం కదా. అయినా కూడా వాళ్ళంతా కూడా ఆ పారతంత్ర్య భావనతో స్త్రీత్వాన్ని తమ యందు ఆరోపించుకుని తమ ఒక గోపికల్లాగా స్త్రీత్వ భావాన్ని పొంది ఆ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహంతో వాళ్ళు సంశ్లేషాన్ని పొందారు. సంశ్లేషాన్ని పొంది ఆ పరమాత్మకి చక్కగా వారు అంకితమయ్యారన్నమాట. అందుకే మనకి శాస్త్రం చెప్తోంది, అసారం అల్పసారంచ సారం సారతరం త్యజేత్ భజేత్ సారతమం శాస్త్రం రత్నాకర ఇవామృతం అన్నట్లుగా ఈ సంసారం అనేది అసారం, దీన్ని వదిలిపెట్టేసేయండి. అలాగే మిగతా శాస్త్రాలు, భక్తి ఇలాంటి యోగాలన్నీ కూడాను అవి కూడాను కొంత సారతరం సారం సారం చెప్పారు, సారతరం కొంత ఉన్నాయి, వాటిని కూడా వదిలిపెట్టండి. అల్పశాస్త్రాలన్నీ మిగతావన్నీ కూడా సారాలు, సారతరమైనవి కొన్ని, సారతమమైనవి ఏదో దాన్నే మీరు ఆశ్రయించండి. ఈ ఉపాయాలు మిగతా అన్నింటినీ వదిలేసేయండి. ఇది పరమాత్మ చేర్చే ఉపాయము. భక్తి, జ్ఞానము, కర్మ, శరణాగతి ఇవన్నీ పక్కన పెట్టండి. సారతమం అంటే పరమాత్మే. ఒక పతివ్రత స్త్రీ ఎలా అయితే పరమాత్మ దగ్గరే ఉండి తనను అనుసరించడమే ప్రయోజనం అనుకుంటుంది, తన దగ్గర ఉండడమే. అలాగే మనకి కైంకర్యాలు మిగతావేవో కావాలనేమొద్దు, నేను పరమాత్మకి చెందిన దాన్ని ఆయన అనుసరిస్తాను అని అనుకుంటే చాలు. పతివ్రత పతే వ్రతంగా కలిగింది. అలా మనం కూడా పరమాత్మే నాకు వ్రతం, ఆయన అనుసరించే ఉంటా, ఎప్పుడూ ఆయన్ని నేను వదలాలనుకోనని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటాడు. అలా మనం కూడా ఆయనతో ఉంటున్నామనే స్థితిని కలిగి ఉండాలి. ఆయనే నాకు పతి అని. అలాంటి గొప్ప భావన మనకు కలగాలంటే మనలో పుంస్త్వ స్వభావం, అంటే నేను స్వతంత్రుణ్ణి అనే భావన ఉండకూడదు. నన్ను రక్షించేవారు ఇంకోరున్నారు దేవతలని కూడా ఉండకూడదని తెలియచేస్తున్నారు భగవద్ రామానుజులు ఈ పుంస్త్వ విరోధి అనే ఒక శీర్షిక ద్వారా. ఓం అస్మద్గురుభ్యో నమః. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య ఇతి రాజాయ మంగళం. శేషో వా సంయనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞేర్భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ తోషితాఖిల సూరయే సౌమ్యయా మాత్రమణయే శేషాం సాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.